యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం నుంచి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనం వరకు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఆయన ఈ కొరింథు సంఘంతో వస్తానని ఎందుకు రాలేదు అనే విషయాన్ని ఇంకా ముందుకు ప్రస్తావిస్తూ ఆయన చెప్తా ఉంటున్నాడు. మీ మధ్యలో ఏదైతే తిమోతి నాకు వార్త తీసుకొని వచ్చాడో, ఒక వ్యక్తి తన తండ్రి యొక్క భార్యతో ఆయన జీవితాన్ని గడుపుతూ ఉంటున్నాడు. ఏదో ఒకసారి పాపం చేశాడు కాదు, కానీ he was living with him, అంటే ఆ ఆమెతోనే ఆ ఆయన సాంగత్యం కలిగి ఉండి ఆ పాపంలో కొనసాగుతూ ఉంటున్నాడు. ఇలాంటి వ్యక్తిని మీరు చక్కగా స్వీకరించుకొని ఇలాంటి వ్యక్తి యొక్క పాపాన్ని మీరు చూపించకుండా మీరు సామరస్యంగా వెళ్ళిపోతున్నారు. ఈ విషయం నన్ను చాలా గాయపరుస్తూ వచ్చింది. అందుకే నేను వస్తే మీకు నొప్పి కలుగుతుందని చెప్పి నేను రాలేదు అని అంటున్నాడు. రాలేదు అని చెప్పి ఆయన అంటున్నాడు. అంటే నేనేదో పెద్ద యజమానుణ్ణి, మీరేదో నా కింద బానిసలు అన్నట్టు నేను మాట్లాడట్లేదు. కానీ మనమందరం కూడా ఒకరి ఒకరి ఆనందం కొరకు ఒకళ్ళు తోటి దాసులంగా ఉన్నాము అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. గుర్తు చేస్తూ ఆయన రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనానికి వచ్చేటప్పటికి, నేను ఇంకోసారి మీ దగ్గరికి ఇలాంటి నొప్పికరమైన ఆ యాత్ర, ఇలాంటి నొప్పికరంగా మిమ్మల్ని దర్శించడానికి, అంటే నేను దర్శించటం బట్టి నొప్పి కలిగించడం నాకు ఇష్టం లేదు అని అంటున్నాడు. ఎందుకంటే పౌలు ఎప్పుడైతే వాళ్ళని దర్శిస్తూ వచ్చాడో, పౌలు కడాఖండితంగా ఈ పాపాన్ని చూపించాల్సి వచ్చింది, ఈ పాపాన్ని ఖండించాల్సి వచ్చింది, ఆ పాపం చేసిన వ్యక్తిని ఆయన దూరం కూడా చేయాల్సి వస్తా వచ్చింది. అంతేకాకుండా ఎవరైతే యూదులు అక్కడికి వెళ్ళి పౌలుకు విరోధంగా బోధిస్తూ లేక ఈ ప్రజలని తప్పుత్రోవ పట్టిస్తూ ఉంటున్నారో వాళ్ళకు కూడా ఆయన విరోధంగా పోరాడాల్సి వచ్చింది. కనుక ఇది ఆ కొరింథు సంఘంలో ఉంటున్న వారికి పౌలు వచ్చినందుకు ఇది కొంచెం నొప్పికరమైన దర్శనం, నొప్పికరమైన విజిటింగ్, నొప్పికరమైన ఆ ట్రిప్గా ఉంటా వచ్చింది. వాస్తవంగా పౌలు కొరింథు సంఘంతో చెప్పింది ఏంటంటే, నేను మాసిదోనియాకి వెళ్ళి వెళ్ళేటప్పుడు మీ దగ్గరకు వస్తాను అన్నాడు. కానీ పౌలు ఆ తర్వాత తన ప్రణాళికని మార్చుకొని ఆయన కొరింథుకు వెళ్ళి, కొరింథు నుంచి మాసిదోనియా వెళ్ళి తిరిగి కొరింథుకు వద్దాం అనుకున్నాడు. కానీ ఇక్కడ కొరింథులో ఆయన వెళ్ళటం బట్టి వాళ్ళకి జరిగిన పరిస్థితులు, ఈ నొప్పికరమైన పరిస్థితులు అన్నిటి బట్టి పౌలు తన ప్రణాళికలు మార్చేసుకొని కొరింథు నుంచి మాసిదోనియాకి వెళ్ళి మళ్ళీ కొరింథుకి రావాల్సింది, ఇక మళ్ళీ నేను కొరింథుకి రాను అని చెప్తూ అక్కడి నుంచి ఎఫెసుకు వెళ్ళిపోవడం మనం చూడొచ్చు. ఎఫెసుకు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఆయన ఒక పత్రిక రాస్తా వచ్చాడు. ఆ పత్రిక ఈరోజు మన మనకు అందుబాటులో లేదు. ఆ పత్రిక మనం పోగొట్టుకుంటా వచ్చాం. ఆ తర్వాత ఎఫెసు నుంచి త్రో త్రోయాస్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళా మాసిదోనియాకి వస్తా వచ్చాడు. కనుక పౌలు ఎందుకు రాలేదో తన కారణాన్ని ఇక్కడ చెబుతా ఉంటున్నాడు. రెండవ వచనం నుంచి ఆయన అంటున్నాడు, నేను వచ్చి మీకు దుఃఖం కలగజేస్తా వచ్చాను, కానీ మీరే నన్ను సంతోషపెట్టేవాళ్ళు, మీ మీరే నా కిరీటం, మీరే నా ఆనందం, మీరే నాకు ఆనందం ఇచ్చేవాళ్ళు. కనుక నేను మిమ్మల్ని దుఃఖ పెడితే, నేను మిమ్మల్ని బాధ పెడితే ఇంకా మీరు నాకు ఆనందం ఎక్కడిస్తారు? మీరే నా ఆనందానికి కారణం నేను మిమ్మల్ని ఎలా దుఃఖపెట్టగలను అని చెప్పి పౌలు నేను మీ దగ్గరకు రాకుండానే పోతాను అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఆయన చెప్తున్న మాట, నేను ఇంతకు ముందు మీకు రాసిన ఉత్తరము ఇంతకు ముందు ఏదైతే కొంచెం కఠినంగా ఉంటా వచ్చిందో ఆ ఉత్తరము నేనేదో కోపంతోనో కక్షతోనో లోపల ఏమాత్రం ప్రేమ లేకుండా రాసింది కాదు. చాలా కన్నీటితో, చాలా వేదనతో, చాలా బాధతో నేను ఆ ఉత్తరాన్ని రాశాను అని చెప్తున్నాడు. ఎవరైతే వ్యక్తి నాకు బాధ కలిగిస్తా వచ్చాడో ఆ వ్యక్తి నా ఒక్కడికే కాదు, సంఘం మొత్తానికి బాధ కలగజేస్తా వచ్చాడు అనే విషయాన్ని మళ్ళీ గుర్తు చేస్తా ఉంటున్నాడు. గుర్తు చేస్తూ ఆ విషయంలో ఎవరైతే ఇలాంటి భయంకరమైన వ్యభిచారం చేశారో అట్టి వ్యక్తుల గురించి ఆయన ప్రస్తావిస్తూ, అట్టి వ్యక్తి గురించి ఆయన ప్రస్తావిస్తూ అంటున్నాడు, మీరందరూ ఆ వ్యక్తిని తృణీకరిస్తా వచ్చారు, లేక మీరందరూ ఆ వ్యక్తిని బహిష్కరిస్తా సహవాసం నుంచి దూరం చేస్తా వచ్చారు. కానీ ఇప్పటికీ చాలు, ఇంకా ఇంతకంటే ఎక్కువ వెళ్తే మనం ఆ వ్యక్తిని పూర్తిగా పోగొట్టుకునే ప్రమాదంలోనికి వెళ్తాం అని చెప్తూ ఆయన అంటున్నాడు, మనం సాతాను యొక్క పన్నాగాలు తెలియని వారం కాదు అని అంటున్నాం. ఏ ఏ సందర్భంలో ఈ మాట వాడుతున్నాడు అని అంటే, సాతాను యొక్క ప్రణాళిక ఎప్పటికన్నా ఒక వ్యక్తిని దేవుని ప్రేమ నుంచి, సంఘం యొక్క ప్రేమ నుంచి దూరం చేయడమే వాని ప్రణాళిక, అదే వాని పన్నాగం. ఒక వ్యక్తిని ప్రేమ లేకుండా దూరం చేసేసి ఆ వ్యక్తి తృణీకరించబడ్డాడు అనే ఆ స్థితిలోనికి తీసుకొని వచ్చి ఆ వ్యక్తికి కీడు చేయడం. కానీ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మనం సాతాను యొక్క పన్నాగాలు ఎరిగిన వారమే కనుక వాడు ఒక వ్యక్తిని ఎట్లన్నా ప్రేమ లేకుండా తృణీకారంలోనికి తీసుకొని రావడానికి ప్రయత్నిస్తున్నాడు కాబట్టి మనము అట్లా చేయకుండా ప్రభు దగ్గరకు వచ్చి తిరిగి ఆ వ్యక్తిని స్వీకరిద్దాం. ఆ వ్యక్తిని స్వీకరించడం బట్టి మనం శత్రు యొక్క ప్రణాళికలన్నింటినీ ఓడించగలము అని చెప్తున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు తొమ్మిదవ వచనంలో, నేను ఈ వ్యక్తిని బహిష్కరించమని ఎందుకు చెప్పాను అని అంటే, మీరు నిజంగా నాకు విధేయత చూపిస్తున్నారా, నన్ను నిజంగానే మీరు ఒక అపోస్తుల్లాగా చూస్తున్నారా అనే విషయాన్ని పరీక్షించడానికి నేను చెప్పాను అని అంటున్నాడు. ఇలా వాళ్ళు ఈయన నిజంగానే అపోస్తులుగా చూసి ఈ వ్యక్తిని ఎప్పుడైతే బహిష్కరిస్తా వచ్చాడో, ఇంకా చాలు, నేను ఆ వ్యక్తిని ఒకప్పుడు నేను బయటేశాను, ఇప్పుడు అంటున్నాడు నేనైతే ఇప్పుడు క్షమించాను కాబట్టి మీరు కూడా క్షమించేసేయండి అని అంటున్నాడు. ఇక్కడ పౌలు అపో అపోస్తుడుగా తన అధికారాన్ని తాను వాడుతూ ఉంటున్నాడు. అయితే తన అధికారాన్ని సంఘం యొక్క క్షేమం కొరకు, తన అధికారాన్ని సాతానికి విరోధంగా, తన అధికారాన్ని ఆయన ఈ తృణీకరించబడిన వ్యక్తికి ప్రేమ చూపించే విషయంలో ఆయన తన అధికారాన్ని వాడుతున్నట్టు మనం చూడొచ్చు. ఇప్పుడు ఆయన ఎఫెస్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి త్రోవాకు వెళ్తా వచ్చాడు. త్రోయలో త్రోయాస్లో ఆయనకి చాలా అద్భుతంగా ఒక వేదిక ఉంటా వచ్చింది, చాలా అద్భుతమైన ద్వారం తెరవబడతా వచ్చింది సువార్త కొరకు. కానీ ఆయనకి మనశ్శాంతి లేక అనే పదాన్ని వాడతాడు. మనశ్శాంతి లేక అని అంటే ఆయన అంత అద్భుతమైన ద్వారం తెరవబడినప్పటికీ ఆయన తీతుతో సహవాసం కొరకే తిరిగి మాసిదోనియాకి వచ్చేసినట్టు మనం చూడొచ్చు. అంటే ఒక అద్భుతమైన పని కంటే సహవాసాన్ని మిన్నగా ఎంచుతా వచ్చాడు. ఇది బహుశా తన జీవితంలో జరిగిన ఘటనను బట్టి ఇంత ప్రభావితం చేయబడతా వచ్చాడేమో. తాను అందరి చేత మర్చిపోబడి తార్సులో ఏదో తన మూలన తాను ఉంటూ తన పరిచర్యలు తాను చేసుకుంటా ఉండ ఉన్నప్పుడు సంఘంతో మర్చిపోయి, సంఘం తన్ని మర్చిపోయి ఎక్కడో ఒక మూలన తన ఇంట్లో తాను బ్రతుకుతూ ఉంటున్నప్పుడు బర్నబాకి అంతియోకలో అద్భుతమైన వేదిక ఉంది, అద్భుతమైన పరిచర్య ఉంది. కానీ బర్నబా ఈ అద్భుతమైన పరిచర్య అంతటిని వదులుకొని ఆయన వీళ్ళకి సేవ చేయడానికి లేక పౌలుని తీసుకొని రావడానికి ఈ అద్భుతమైన సేవా అవకాశాలను వదులుకొని వెళ్ళిపోతా వచ్చాడు. బహుశా ఆ ప్రభావము ఈయన హృదయంలో అలా మిగిలిపోతా వచ్చింది. ఆయన తీతుని వెంట పెట్టుకొని రావడానికి ఇష్టపడతా వచ్చాడు. అంటే ఇక్కడ తీతుని తరబీదివ్వడానికి, తీతుని నేర్పరిగా చేయడానికి, తీతుని దేవుని పనిలో నిలపడానికి ఆయన తను తనకు తన ముందుంటున్న అద్భుతమైన ద్వారాన్ని కూడా పక్కన పెట్టి పరిచర్య అంతటికంటే శిష్యత్వానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చినట్టు మనం చూడొచ్చు. పద్నాలుగో వచనంలో నుంచి ఆయన అంటున్నాడు, ప్రభువు ఒక విజయవంతమైన ఒక ప్రొసెషన్, ఒక వేడుకగా తీసుకొని వెళ్ళేటప్పుడు మేము క్రీస్తు యొక్క సువాసనగా ఉన్నాము అని చెప్తా ఉంటున్నాడు. వాస్తవంగా దీని వెనక చరిత్ర ఏంటి, ఎందుకు ఈ పదాలను వాడుతూ ఉంటున్నాడు అంటే, ఒక రాజు ఎప్పుడైతే బయట అన్య పట్టణానికి వెళ్ళి తాను విజయాన్ని సంపాదిస్తాడో ఆ పట్టణంలో ఉంటున్న ప్రజలందరినీ ఆయన చెరపట్టుకొని ఆయన వాళ్ళందరినీ బానిసలుగా తన తన పట్టణానికి తీసుకొని వస్తాడు. ఎప్పుడైతే ఈ రాజు వెళ్ళి వాళ్ళందరినీ తన పట్టణానికి తీసుకొని వస్తాడో, తీసుకొని వచ్చేటప్పుడు వాళ్ళందరి చేతిలో దివిటీలు ఇస్తారు, వాళ్ళందరి చేతిలో ధూపాలు వేసే సెన్సర్స్ని ఇస్తారు, వాళ్ళ చేతిలో ధూపం ఇస్తారు. కనుక వీళ్ళ పట్టణం లోపలికి వెళ్ళేటప్పుడు వీళ్ళు ఆ ధూపమును ఆ మంటలు వేసినప్పుడు సువాసనతో ధూపముతో ఆ పట్టణం అంతా నింపబడుతుంది. అది ఈ రాజు యొక్క గొప్పతనమును, ఈ రాజు యొక్క విజయాన్ని చాటి చేయడానికి ఇలా తీసుకొని వస్తారు. కనుక అదే సందర్భాన్ని ఇక్కడ ఆయన సాదృశ్యంగా వాడుతూ అలంకార భాషలో చెప్తున్నాడు. యేసు ప్రభు మమ్మల్ని జయించాడు, మేమందరం యేసు ప్రభు యొక్క బానిసలమై ఉంటున్నాం. ఈ యేసు ప్రభు యొక్క బానిసలుగా మేము ఉంటున్నందుకు మేమందరం కూడా ఆయన వెనకాల ఆయన జ్ఞానం గురించిన ధూపం వేస్తూ ఉంటున్నాము. ఈ లోకంలోనికి వెళ్ళినప్పుడు మమ్మల్ని జయించిన రాజు యొక్క ఆ శ్రేష్టమైన జ్ఞానం యొక్క ధూపాన్ని మేము ఈనాటి ప్రపంచంలో వెల్లడి చేస్తూ ఉంటున్నాం అని చెప్తూ, ఆ ధూపము ఇద్దరికి రెండు రకాలుగా పరిచర్య చేస్తూ ఉంది. ఒకటి, ఎవరైతే రాజుతో బాగలేరో, ఎవరైతే సువార్తని ధిక్కరిస్తూ ఉంటున్నారో అట్టి వాళ్ళు మరణానికి లోనైన వాళ్ళు. ఈ మరణముకు లోనైన వాళ్ళకి మీరు ఖచ్చితంగా మరణానికే వెళ్తారు, నిత్య నాశనంలో ఉన్నారు అని మేము వేసే ఈ ధూపం వాళ్ళకి ఇంకా మరణానికి ఇంకా మరణానికి గుర్తు చేస్తూ ఉంది. అయితే ఎవరైతే రాజుతో బాగున్నారో, ఎవరైతే సువార్త స్వీకరించారో అట్టి వారికి జీవం, వాళ్ళు ఇప్పటికే యేసుని బట్టి జీవంలోనికి వచ్చారు. ఈ జీవమును ఇంకా నిర్ధారిస్తూ ఇంకా ఖచ్చితంగా ఈ జీవం గురించి మాట్లాడుతూ జీవానికి జీవం గురించి చెప్పేవారిగా ఉన్నాము అని అంటున్నాడు. ఆ తర్వాత అంటాడు, ఎందుకంటే మేము వాక్యాన్ని ఇష్టం వచ్చినట్టు మా లాభం కొరకు తిప్పేవారంగా లేము, మేము సందర్భానుసారంగానే మాట్లాడతాం. మేము లేఖనాల్లో ఏముందో అక్కడ లేఖనంలో ఏముందో అదే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప లేఖనాన్ని తీసుకొని వినేవాడి అనుకూలత కొరకు చెప్పేవాడి లబ్ధి కొరకు దాని సందర్భాన్ని వక్రీకరించి ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏ ఆలోచన అయితే ఏ ఉద్దేశం అయితే తాను కోరుకోలేదో దాన్ని మేము పెట్టేసి ఏదో లాభ సాధన ఈ పని మీద మేము లేనే లేము అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఎందుకంటే మేము దేవుని ద్వారా పంపించబడిన వారు. అంటే దేవుని ద్వారా పంపించబడిన వాడు ఎప్పుడు బైబిల్ తీసుకున్నా కూడా ఆయన పరిచర్య చేసేటప్పుడు దానివల్ల నాకేం లాభం, కూర్చున్న వాడికి ఏం లాభం అనే దానికంటే దేవుడు వాస్తవంగా ఏం చెప్పాలనుకుంటున్నాడు దీనికి ప్రాధాన్యత ఇస్తాడు. ఈ విషయాన్ని చెప్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ లేఖనాల్ని చాలా జాగ్రత్తగా విభజించేవారిగా దేవా నీ ద్వారా పంపించబడిన ఈ గురుతరమైన బాధ్యతను మేము వహించడానికి సహాయపడుతున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.